Hi, good morning friends, welcome to Chandukeerthana vlogs. నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మీ ముందుకి మరి ఒక మంచి వీడియోతో అయితే వచ్చాను. ఒక సింపుల్ కానీ ఒక పవర్ఫుల్ వెయిట్ లాస్ డ్రింక్ గురించి చెప్పడానికి వచ్చాను. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటి? బెల్లీ ఫ్యాట్, అలాగే ఓవర్గా వెయిట్ గెయిన్ అవ్వడం. ముఖ్యంగా ఆడవాళ్ళల్లో చూసుకున్నట్లయితే వెయిట్ గెయిన్ అనేది హండ్రెడ్ మెంబర్స్లో నైంటీ మెంబర్స్కి వెయిట్ గెయిన్ అనే ప్రాబ్లం అయితే ఉంటుంది. పిల్లలు పుట్టాక ఆడవాళ్ళల్లో వెయిట్ గెయిన్ అనేది సహజంగా ఉంటుంది. పిల్లలు పుట్టాక వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ విఫలమవుతూ ఉంటారు. డైట్ చేయడం కానీ, ఎక్సర్సైజ్లు చేయడం కానీ, ఏవి చేసినా కానీ కొన్ని డేస్లలో మళ్ళీ నార్మల్గా అవుతారు. కానీ ఒకసారి ఈ చియా సీడ్స్ అయితే డ్రింక్ ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా వర్కౌట్ అవుతుంది. చియా సీడ్స్ వల్ల మనం న్యాచురల్గానే వెయిట్ అనేది లాస్ అవ్వచ్చు. ఇప్పుడు మెయిన్గా అందరికీ ఉన్న ప్రాబ్లం ఏంటి? బెల్లీ ఫ్యాట్, అలాగే ఓవర్ వెయిట్. మనకు కొంతమందిలో మెటబాలిజం అనేది స్లోగా ఉంటుంది. మెటబాలిజం స్లోగా ఉన్నప్పుడు వెయిట్ అనేది మనం పుట్టానవుతాం. మనకి ఇంటి దగ్గరనే మనం ఒక మ్యాజిక్ డ్రింక్ లాగా ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో అందరూ జిమ్స్కి వెళ్ళడానికి కానీ, డైట్ కంట్రోల్ చేయడానికి కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇంటి దగ్గరే ఉండి ఏదైనా వెయిట్ లాస్ డ్రింక్ ఉంటే బాగుండి అనిపిస్తుంది కదా, అలాంటి వారి కోసమే ఈ చియా సీడ్స్ అలాగే లెమన్ వాటర్ అయితే మీ ముందుకి తీసుకొచ్చాను. జిమ్స్కి వెళ్ళడానికి కష్టంగా ఉన్న, టైం లేకపోయినా, అలాగే డైట్ కంట్రోల్ కష్టంగా అనిపించిన ఇంటి దగ్గరే సులభంగా చేసుకున్న ఒక మ్యాజిక్ డ్రింక్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదే chia seeds plus lemon water. ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎలా తాగాలి, ఎప్పుడు తాగాలి, అలాగే ఎంత బరువు తగ్గవచ్చు, ఎవరు ఈ డ్రింక్ని తాగకూడదు అన్నీ వివరంగా చెప్తాను. ఫ్రెండ్స్, ముందుగా చియా సీడ్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీటినైతే చియా సీడ్స్ అంటారు. చియా సీడ్స్ అనేటివి మనకి సైజులో చిన్నగా ఉంటాయి, కానీ ఇవి వాటర్లో వేసినప్పుడు దీని ఆకారం అనేది పది రెట్లు ఎక్కువగా పెరుగుతుంది. ఈ చియా సీడ్స్ అలాగే లెమన్ వాటర్ మనం తాగడం ద్వారా ఏంటి అంటే మన వెయిట్ కూడా చియా సీడ్స్ కంటే టెన్ టైమ్స్ అనేది వెయిట్ లాస్ అనేది త్వరగా అవుతారు. మనకి చియా సీడ్స్లో అనేక రకాల ప్రోటీన్స్ అలాగే ఖనిజ లవణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో fibre, protein, omega three fatty acids, calcium, iron, anti ఆక్సిడెంట్స్తో నిండిన సూపర్ హెల్తీ ఫుడ్ అని చెప్పవచ్చు. ఇప్పుడు లెమన్ వాటర్ గురించి మాట్లాడుకుందాం. లెమన్లో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీరంలో ఉన్న ఫ్యాట్ బర్నింగ్ ప్రాసెస్ని ఫాస్ట్ చేస్తాయి, టాక్సెస్ని బయటికి తీస్తాయి, అలాగే జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా లెమన్ వాటర్లో మెటబాలిజం ఎక్కువగా ఉంటుంది. మెటబాలిజం ఫాస్ట్ అయితే వెయిట్ లాస్ కూడా ఫాస్ట్గా అవుతారు.
ఇప్పుడు అసలు మ్యాజిక్ ఏంటంటే chia seeds plus lemon water కలిపి తాగితే మనకి ఫైబర్ ప్లస్ విటమిన్ సి అనేది రెండు యాక్టివ్ అవుతాయి. అలాగే ఆకలిని కంట్రోల్ చేస్తుంది, ఫ్యాట్ బర్నింగ్ ఉంటుంది, డిటాక్స్ అన్నీ ఒకేసారి జరిగిపోతాయి. ఈ డ్రింక్ తాగిన తర్వాత మీరు తక్కువగా తింటారు, కడుపు ఎక్కువసేపు నిండుగా ఉంటుంది. ఇప్పుడు చియా సీడ్స్ లెమన్ వాటర్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి. రాత్రి పడుకునే ముందు one tablespoon chia seeds one glass of వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. లేదా మనం డ్రింక్ తయారు తాగడానికి ఫార్టీ మినిట్స్ బిఫోర్ నానబెట్టినా సరిపోతుంది. కనీసం థర్టీ మినిట్స్ అయినా నానాలి చియా సీడ్స్ అనేటివి. చియా సీడ్స్ని డ్రైగా అస్సలు తీసుకోకూడదు. ఇదైతే నేను థర్టీ మినిట్స్ బిఫోర్ అయితే నానబెట్టాను. చూడండి, మనకి చియా సీడ్స్ అనేటివి వాటర్లో వేసినాక దాని సైజ్ అనేది ఎలా టెన్ రేట్స్ అనేటివి పెరిగిందో. మనం నిమ్మరసం కలిపి తీసుకోవాలి. Best time to drink. మనం ఈ చియా సీడ్స్ అలాగే లెమన్ వాటర్ అనేది ఎర్లీ మార్నింగ్ ఖాళీ కడుపుతో తాగితే బెస్ట్ రిజల్ట్స్ అనేటివి ఉంటాయి. ఈ డ్రింక్ తాగిన తర్వాత మనం ముప్పై నిమిషాల వరకు ఏమీ తినకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత మనకి చియా సీడ్స్ అయితే సైజ్ అనేది ఇంక్రీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి ఒక five to six drops of lemon water తీసుకోవాలి, లేదా హాఫ్ స్పూన్ వరకు తీసుకున్నా పర్లేదు. ఇలా చియా సీడ్స్ లెమన్ వాటర్ తాగిన తర్వాత ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు వాకింగ్ చేస్తే ఇంకా మంచిది. కనీసం ముప్పై రోజులు క్రమం తప్పకుండా చియా సీడ్స్ లెమన్ వాటర్ తాగితే రిజల్ట్స్ అనేటివి కనిపిస్తాయి. కొంతమందిలో సెవెన్ డేస్లోనే బ్లోటింగ్ తగ్గుతుంది, ఫిఫ్టీన్ డేస్లో బెల్లీ ఫ్యాట్ సైజ్ తగ్గుతుంది. అలాగే చియా సీడ్స్ లెమన్ వాటర్ మనం రెగ్యులర్గా తీసుకుంటే ఒక నెలలో రెండు నుంచి నాలుగు కిలోల వరకు బరువు తగ్గుతాము. అలాగే డైట్ అండ్ వాకింగ్ చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ చియా సీడ్స్ ఎవరు తీసుకోకూడదు అంటే థైరాయిడ్ సమస్యలు ఉన్న వాళ్ళు, gastric, ulcer, low B P, pregnant ladies, అలాగే పాలిచ్చే తల్లులు ఎవరైతే ఉన్నారో మీరు ఈ డ్రింక్ని తీసుకోవడానికి ముందు డాక్టర్ని అయితే అడిగి మాత్రమే తాగాలి. ఈ డ్రింక్తో పాటు ఇవి పాటిస్తే ఫలితాలు డబుల్గా ఉంటాయి. రోజుకి కనీసం రెండు నుంచి మూడు లీటర్ల వరకు వాటర్ తాగాలి. షుగర్ అండ్ జంక్ ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. రోజుకి ముప్పై నిమిషాలు వాకింగ్ చేయాలి. రాత్రి భోజనం తక్కువగా తీసుకోవాలి. మీరు తినే కొద్ది ఫుడ్ అయినా సరే మార్నింగ్ నైన్ లోపు తినాలి. అలాగే నైట్ ఎయిట్ లోపు తింటే మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. మీరు ఫుడ్ తినడం వల్ల వెయిట్ లాస్ అవ్వడం అనేది ఉంటుంది. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.